Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు శౌచక్రియలోని మిగతా విషయాలు తెలుసుకుందాం. బహిర్భూమికి కూర్చోబోయే ముందు దేవతలారా, ఋషులారా, పిశాచోరుగా రాక్షసులారా, కంటికి కనిపించని ప్రాణులారా, ఇక్కడ నుంచి తొలగిపోండి. నేను మలమూత్ర విసర్జన చేస్తున్నానని ప్రకటించాలి. తొలగిపోమని ప్రార్థించాలి. వాయువు, అగ్ని, విప్రుడు, సూర్యుడు, జలాశయం, గోవులు వీటిని చూస్తూ గాని వీటి ఎదుటగాని విసర్జన చేయకూడదు. పగటి వేళలో అయితే ఉత్తరముఖంగానో, రాత్రి వేళలో అయితే దక్షిణముఖంగానో కూర్చుని విసర్జించాలి. విసర్జించాక వాటి మీద మట్టి గాని, ఎండుటాకులు గాని, గడ్డి గాదము గాని కప్పాలి. మూత్రం చుక్కలు దారి పొడుగునా పడకుండా తగిన జాగ్రత్త తీసుకుని నీళ్ల దగ్గరకు వెళ్ళాలి. చెంబుతో నీళ్లు ముంచి తీసుకుని వేరే చోటుకు వెళ్ళి కడుక్కోవాలి. మట్టి రాసుకుని కడుక్కోవాలి. గట్టున ఉండే శ్వేత, రక్త, కృష్ణ, పీతవర్ణ మృత్తికలు పనికి వస్తాయి. బ్రాహ్మణుడు తెల్ల మట్టిని ఉపయోగించాలి. మిగతా వారికి ఏదైనా పర్వాలేదు. తెల్లమన్ను దొరకనప్పుడు దొరికిన మట్టిని బ్రాహ్మణుడు ఉపయోగించాలి. మట్టితో రుద్దుకోనిదే శుద్ధి కాదు. అయితే నీళ్లలో నుంచి గాని, గుడి నుంచి గాని, పుట్ట నుంచి గాని, ఎలకల కలుగుల నుంచి గాని శౌచ విధి కోసం మట్టిని తీయరాదు. ఒకరు ఉపయోగించగా మిగిలిన మట్టి సుతరాము పనికిరాదు. మూత్ర విసర్జన కన్నా 2 రెట్లు మల విసర్జనకు, 3 రెట్లు మైథునానికి మృత్తికా శౌచం చేసుకోవాలి. లింగానికి 1, చేతికి 3, కాళ్ళు రెండింటికి 2 మట్టి ముద్దలు పులుముకోవాలి. ఇది మూత్ర శౌచం. మల విసర్జన శౌచానికి రెట్టింపు. లింగదేశంలో 2, గుద ప్రదేశంలో 5, చేతికి 10, కాళ్ళు రెండింటికి కలిపి 7 మట్టి ముద్దలు అవసరమవుతాయి. ముందుగా ఎడమ పాదానికి, తరువాత కుడి పాదానికి మృత్తికను పులుముకోవాలి. శౌచక్రమం ఇది. గృహస్థుల కన్నా రెట్టింపు బ్రహ్మచారులకు, 3 రెట్లు వానప్రస్థులకు, 4 రెట్లు యతీశ్వరులకు ఈ శౌచం అధికంగా అవసరం. ఒక్కొక్క మట్టి ముద్ద కనీసం రాచ ఉసిరికాయంత ఉండాలి. ఎప్పటికప్పుడు ఒక్కొక్క ముద్దగానే తీసుకోవాలి. ఒకేసారి పెద్ద మట్టి ముద్దను తీసేసుకుని చిన్న ఉండలు చేసి పులుముకోకూడదని. పగటిపూట అయితే ఇంత శౌచము చేసుకోవాలి.
రాత్రిపూట ఇందులో సగం, ఆతురుడైతే ఇంతకన్నా సగం, మార్గమధ్యంలో అయితే అంతకన్నా సగము శౌచం పాటిస్తే సరిపోతుంది. అశక్తులు, బాలబాలికల విషయంలో మరింత మినహాయింపు ఉంది. మలమూత్రాల దుర్వాసన తొలగిపోయేట్టుగా మట్టి పులుముకుని ప్రక్షాళన చేసుకుంటే చాలు. ఇది అన్ని వర్ణాల వారికి వర్తించే శౌచ విధి అని మనువు చెప్పాడు. శౌచక్రియ ఎప్పుడూ ఎడమ చేతితోనే చెయ్యాలి. కుడి చేయిని ఉపయోగించకూడదు. శరీరంలో బొడ్డుకి క్రింది భాగాన శుద్ధి చేయవలసి వచ్చినప్పుడు ఎడమ చేతిని, బొడ్డుకి పై భాగాన్నైతే కుడి చేతిని ఉపయోగించాలని నియమం. మలమూత్ర విసర్జన చేసే చోటుకి జలపూర్ణ పాత్రను తీసుకువెళ్ళకూడదు. తెలియక అలా తీసుకువెడితే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. కేవలం నీళ్లు తాగి 3 రాత్రులు పస్తులుండి తరువాత జపం చెయ్యాలి. అలాగని శౌచకర్మకు ఆలస్యం చేయకూడదు. దేశం, కాలం, ద్రవ్యం, శక్తి, ఉపపత్తి వీటిని చూసుకుంటూ శౌచం జరుపుకోవాలి. మల విసర్జనకు 12 సార్లు, మూత్ర విసర్జనకు 4 సార్లు తగ్గకుండా నీటిని గండూషించాలి, అంటే పుక్కిలించాలి. పుక్కిలించిన నీటిని తలవంచి ఎడమవైపుకి ఉమ్మివేయాలి. అటుపైని ఆచమించి శ్రద్ధగా దంతధావనం చేసుకోవాలి. ముళ్ళుండి పాలుగారే చెట్టు నుంచి 12 అంగుళాలు పొడుగుండేట్టు చూసి పుల్లను విరుచుకోవాలి. చిటికెన వ్రేలంతలా ఉండాలి. ఒక కొసని కుచ్చులాగా నలగగొట్టి గాని నమిలి గాని పళ్ళు శుభ్రంగా తోముకోవాలి. కడిమి, బర్రింక, మామిడి, మేడి, బొద్దుగా, వేప, రేగు పుల్లలు ప్రశస్తం. పుల్లను విరుచుకునేటప్పుడు చెట్టును అన్నాధ్యాయ మంత్రంతో ఇలా ప్రార్థించాలి. నా అదృష్ట విశేషం వల్ల ఓషధీపతి చంద్రుడు వచ్చాడు. నా ముఖం కడుగుతున్నాడు. ఓ వనస్పతి, ఆయుర్దాయం, బలం, యశస్సు, వర్చస్సు, సంతానం, పశు సంపద, ధన సంపద, బ్రహ్మజ్ఞానం, మేధాశక్తి నాకు కలిగించు. దంతకాష్టం దొరకనప్పుడు దంతధావనం చేసుకోరాని రోజుల్లో గాని నీటిని 12 సార్లు గండూషించాలి. బాగా పుక్కిలించి ఉమియాలి. పాడ్యమి, అమావాస్య, షష్ఠి, నవమి, ఏకాదశి, రవివారాల్లో దంతాలకు పుల్ల తగిలించకూడదు. 7 తరాలు నశిస్తాయి. దంతధావనమయ్యాక నోరు పుక్కిలించి కాళ్ళు కడుక్కుని పరిశుభ్ర జలాన్ని ముమ్మారు ఆచమించాలి. తడి బొటనవేలు, చూపుడు వేళ్లతో 2 సార్లు నాసికాపుటాలను తడుచుకోవాలి. అంగుష్ఠానామికలతో కళ్ళు చెవులు తుడుచుకోవాలి. అంగుష్ఠ కనిష్టకలతో బొడ్డు తుడుచుకోవాలి. తడి అరచేతితో గుండె మీద, తడివేళ్లతో శిరస్సు మీద మార్జనం చేసుకోవాలి. ఇక ఆచమనాధికం గురించి తెలుసుకుందాం.
నారద, శుద్ధము, స్మార్తము, పౌరాణము, వైదికము, తాంత్రికము, శ్రౌతము అని ఆచమనం 6 విధాలు. మలమూత్ర శౌచం తర్వాత చేయవలసినది శుద్ధాచమనం. ఆచాంతంలో స్మార్త పౌరాణికాచమనాలు, బ్రహ్మయజ్ఞాదుల్లో శ్రౌత వైదికాచమనాలు, అస్త్ర విద్యాది సమయాల్లో తాంత్రికాచమనము చెయ్యాలి. ఆచమించిన తర్వాత ఓంకార గాయత్రిని జపిస్తూ శిఖను ముడివేసుకోవాలి. పునరాచమనం చేసి గుండెలను, చేతులను, భుజాలను మార్జించుకోవాలి. తుమ్మడం, ఉమ్మడం, పళ్ళు కుట్టుకోవడం, అసత్యమాడటం, పతితులతో సంభాషించడం ఇలాంటివి చేసినప్పుడు కుడి చెవిని స్పృశించుకోవాలి. అగ్ని, జల, వాయుదేవతలు, సూర్యచంద్రులు, చతుర్వేదాలు బ్రాహ్మణుడి కుడి చెవిలో ఉంటాయి. అటుపైని నదికో నూతికో చెరువుకో వెళ్ళి ప్రాతఃస్నానం చెయ్యాలి. శరీరాన్ని పరిశుభ్రపరచుకోవాలి. నవద్వారాల్లోనూ మలినం ఉంటుంది. తోముకుని కడిగి శుభ్రపరచాలి. అగమ్యాగమన ప్రతిగ్రహ రహస్యాచరిత పాపాలన్నీ స్నానంతో ప్రక్షాళితమవుతాయి. స్నానం చెయ్యకుండా ఆచరించే సత్కర్మలన్నీ నిష్ఫలమవుతాయి. కనుక నిత్యము ప్రాతఃస్నానం చెయ్యాలి. అది దర్భలు చేతబట్టుకునే చెయ్యాలి. హోమకాలం దాటిపోకుండా ప్రాతఃస్నానం ముగించుకోవాలి. స్నానం కాగానే సంధ్యావందనం ఆచరించాలి. 7 రోజుల పాటు ప్రాతఃస్నానం చెయ్యకపోయినా, 3 రోజులు సంధ్యవార్చకపోయినా, 12 రోజులు అగ్నికార్యం ఎగ్గొట్టినా ద్విజుడు కులభ్రష్టుడవుతాడు. నారద, గాయత్రి కన్నా గొప్ప మంత్రం ఇహపరాలలో ఎక్కడా లేదు. గానం చేసేవాడిని కాపాడుతుంది కనుక గాయత్రి అన్నారు. ముమ్మారు ప్రాణాయామం చేసి ప్రణవాక్షర సహితంగా వ్యాహృతిత్రయ సమన్వితంగా గాయత్రి మంత్రాన్ని జపించాలి. స్వధర్మ నిరతుడు, శృతి సంపన్నుడు అయిన బ్రాహ్మణుడు వైదిక గాయత్రినే జపించాలి తప్ప లౌకిక మంత్రాన్ని జపించకూడదు. మంత్రజపంతో కలిసి ప్రాణాయామం చేస్తే అది సగర్భమవుతుంది. అమంత్రకంగా ధ్యానమంత్ర మాత్రంగా చేస్తే అగర్భం అంటారు. స్నానాంగంగానే దేవ, ఋషి, పితృతర్పణాలు పూర్తి చేసి గట్టుకు వచ్చి శుభ్ర వస్త్రాలు ధరించాలి. అప్పుడు విభూతి ధారణ, రుద్రాక్ష ధారణ ఇదే వరుసలో చెయ్యాలి. ఇక రుద్రాక్ష ధారణ గురించి తెలుసుకుందాం. మెడలో 32 రుద్రాక్షలు, శిరస్సున 40, చెవులకి 6 6, చేతులకు 10 10, భుజాలకి 16 16, కన్నులకి ఒక్కొక్కటి, శిఖ మీద ఒకటి, వక్షస్థలాన 8 ధరించాలి.
అలా 100కి పైగా రుద్రాక్షలు ధరించిన మానవుడు సాక్షాత్తు రుద్రుడే. బంగారం లేదా వెండి తీగ చుట్టించి రుద్రాక్షను శిరస్సున గాని మెడలో గాని చెవిని గాని ధరించితే చాలా మంచిది. యజ్ఞోపవీతానికి ధరించవచ్చు, చేతులకి కట్టుకోవచ్చు. ఎక్కడ ధరించినా నిర్వ్యాజమైన భక్తితో మాత్రమే ధరించాలి, ఆనందంగా ధరించాలి. రుద్రాక్ష ధారణం శివజ్ఞాన సాధనం. శిఖ మీద ధరించేటప్పుడు తారతత్వాన్ని స్మరించాలి. చెవులకు తగిలించుకునేటప్పుడు శివపార్వతులను భావించాలి. యజ్ఞోపవీతానికైతే వేదాలను ధ్యానించాలి. చేతులకు కట్టుకునేటప్పుడు దశ దిశలను భావించాలి. మెడలో వేసుకునే వేళ సరస్వతిని, అగ్నిని స్మరించాలి. అన్ని ఆశ్రమాల వారు, అన్ని వర్ణాల వారు ఈ రుద్రాక్షల్ని ధరించవచ్చు. విప్రుడు మాత్రం మంత్రపూర్వకంగానే ధరించాలి. రుద్రాక్షలు ధరించినవాడు సాక్షాత్తు రుద్రుడే అనడంలో సందేహం లేదు. చూడకూడనివి చూసినా, వినకూడనివి విన్నా, అనకూడనివి అన్నా, చెయ్యకూడనివి చేసినా అన్ని పాపాలు రుద్రాక్ష ధారణతో తొలగిపోతాయి. ఇతడు ఏది తింటే అది దేవుడు తిన్నట్టే, ఏది తాగితే అది శివుడు తాగినట్టే, ఏది వాసన చూస్తే అది శివుడు వాసన చూసినట్టే. ఇంత పవిత్రమైన రుద్రాక్షలు ధరించడానికి సిగ్గుపడితే కోటి జన్మలకైనా మోక్షం కలగదు. రుద్రాక్షలు ధరించిన వారిని చూసి పరిహసించేవాడిది సంకర జన్మానడంలో సందేహం లేదు. రుద్రాక్షలు ధరించడం వల్లనే రుద్రుడికి రుద్రత్వం, బ్రహ్మకు బ్రహ్మత్వం, మునులకు సత్య సంకల్పత్వం సిద్ధిస్తున్నాయి. రుద్రాక్ష ధారణ కన్నా పవిత్ర కార్యం మరొకటి లేదు. కనుక ఇవి ధరించిన వారికి భక్తితో ఏది దానం చేసినా దాత సర్వపాప విముక్తుడై శివసాయుజ్యం పొందుతాడు. శ్రాద్ధకాలంలో రుద్రాక్షధారిని భోక్తగా పెట్టుకుంటే పితృదేవతలు సంతోషిస్తారు. రుద్రాక్షధారుల కాళ్లు కడిగి శిరసును జల్లుకున్నా, లోపలికి పుచ్చుకున్నా పాప విముక్తి, శివలోక సంప్రాప్తి ఖాయం. రుద్రాక్షను పొదిగిన ఏ ఆభరణాన్ని ధరించినా చాలు. సిగ్గుపడుతూ పైకి కనిపించనీయకుండా ధరించినా పర్వాలేదు. సమంత్రకంగానో అమంత్రకంగానో ఎలాగో ఒకలాగా ధరిస్తే చాలు. పాప విముక్తి, జ్ఞానప్రాప్తి నిశ్చయంగా కలుగుతాయి. రుద్రాక్షల మహిమను వర్ణించి చెప్పడం ఎవరి వల్ల కాదు. ధరించవలసిందే, అనుభవంతో తెలుసుకోవలసిందే. ఇక రుద్రాక్షలు వాటిలో గల భేదాల గురించి తెలుసుకుందాం.
నారాయణ మహర్షి, రుద్రాక్ష మహిమ గురించి చాలా గొప్పగా చెబుతున్నావు, కారణం తెలుసుకోవచ్చా అని అడిగాడు నారదుడు. నారదా, ఒకప్పుడు కుమారస్వామి ఇలాగే అడిగితే శంకరుడు చెప్పింది నీకు తెలియపరుస్తున్నాను, విను అనుటూ చెప్పడం ప్రారంభించాడు నారాయణ మహర్షి. వెనకటికి త్రిపురుడు అని ఒక దైత్యుడున్నాడు. సర్వదుర్జయుడు. బ్రహ్మాది దేవతలనందరినీ పీడించుకు తినేవాడు. అందరూ వెళ్ళి శంకరుడితో మొరపెట్టుకున్నారు. అప్పుడు శంకరుడు అఘోరము అనే మహాశస్త్రాన్ని ధ్యానించాడు. అది సర్వదేవమయము, ఘోరాతి ఘోరమును. 1000 దివ్య సంవత్సరాలు దాన్ని ధ్యానించి కన్నులు మూడు తెరిచాడు. బాష్ప జల బిందువులు రాలిపడ్డాయి. ఆ నీటి బిందువుల నుంచి మహారుద్రాక్షలు అనే వృక్షాలు ఆవిర్భవించాయి. సూర్యనేత్రం నుంచి రాలిపడిన జలబిందువులతో కపిలవర్ణంలో 12, సోమనేత్రం నుంచి శ్వేతవర్ణంలో 16, వహ్నినేత్రం నుంచి కృష్ణవర్ణంలో 10 రకాలు రుద్రాక్షలు మొలిచాయి. శ్వేత, రక్త, మిశ్ర, కృష్ణ రుద్రాక్షలు 4 వర్ణాలకు ప్రతీకలు. ఏకముఖ రుద్రాక్ష సాక్షాత్తు శంకరుడే. బ్రహ్మ హత్యాది మహాపాతకాలను సైతం తొలగిస్తుంది. ద్విముఖ రుద్రాక్ష పార్వతీ పరమేశ్వరుడు, సకల పాప విమోచకం. త్రిముఖ రుద్రాక్ష సాక్షాత్తు అగ్నిదేవుడు, స్త్రీ హత్యాది పాపాలను సైతం దహించి వేస్తుంది. చతుర్ముఖ రుద్రాక్ష అంటే బ్రహ్మదేవుడే, నరహత్యాది ఘోర పాపాలను కూడా తొలగిస్తుంది. పంచముఖి రుద్రాక్షనే కాలాగ్ని అంటారు. అదే రుద్రుడు. అభక్ష్య భక్షణ అగమ్యాగమనాది దోషాలను అంతరింపజేస్తుంది. షణ్ముఖ రుద్రాక్షమంటే కుమారస్వామియే. దీన్ని కుడిచేతికి ధరించాలి. బ్రహ్మ హత్యాదిక పాపాలు కూడా పోతాయి. సప్తముఖ రుద్రాక్షను మన్మథుడు అంటారు. స్వర్ణస్థేయాది పాతకాలు నశిస్తాయి. అష్టావక్త్ర రుద్రాక్షమంటే వినాయకుడు. దీన్ని ధరిస్తే అన్ని పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. గురుపత్ని గమనాది దోషాలు నశిస్తాయి. నవముఖీ రుద్రాక్షమంటే కాలభైరవుడు. దీన్ని ఎడమ చేతికే ధరించాలి. భుక్తిముక్తి ప్రదం, మహాబలవర్ధకం, భ్రూణ హత్యాది దోషనాశకం, సద్య ఫలదాయకం. దశముఖీ రుద్రాక్ష సాక్షాత్తు జనార్దనుడు. దీన్ని ధరిస్తే దుష్టగ్రహ భూత ప్రేత పిశాచోరగ భయాలు అంతరిస్తాయి. ఏకాదశముఖి రుద్రాక్షమంటే ఏకాదశ రుద్రులతో సమానం. దీన్ని శిఖలో ధరించినవాడు 1000 అశ్వమేధాలు, 100 వాజపేయాలు, 10,000 గోదానాలు చేసిన పుణ్యఫలం పొందుతాడు. ద్వాదశాస్య రుద్రాక్ష దొరికితే ద్వాదశాదిత్యులు చేతికి అందినట్టే. దీన్ని చెవికి ధరించాలి. అశ్వమేధ, గోమేధ యజ్ఞఫలం లభిస్తుంది. క్రూర జంతు, క్రూర పురుష భయాలు తొలగిపోతాయి. ఆది వ్యాధులు దరికి చేరవు. 13 ముఖాలున్న రుద్రాక్షను ధరించినవాడు సాక్షాత్తు కార్తికేయుడే అవుతాడు. ఇది సర్వవాంఛాప్రదం. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మాతృహత్యాది పాపాలు సైతం తొలగిపోతాయి. 14 ముఖాలున్న రుద్రాక్ష లభించిందంటే పుణ్యం ఫలించిందన్నమాటే. దాన్ని శిరసున ధరించాలి. శివుడితో సమానమవుతాడు. నారద, వెయ్యేలా రుద్రాక్షకు సాటి వచ్చే పవిత్ర వస్తువు ఈ సృష్టిలో లేదు. దేవతలు కూడా పూజిస్తారు, ధరిస్తారు. ఏదో ఒక రుద్రాక్షను నిత్యము ధరిస్తే చాలు, ఇహపరాలు శుభాస్పదాలవుతాయి. 26 రుద్రాక్షలతో శిరోమాలను, 50తో కంఠమాలను, 16తో బాహుమాలికను, 12తో మణిబంధమాలికను తయారు చేసుకుని ధరించాలి. 27 గాని, 50 గాని, 108 గాని రుద్రాక్షలతో జపమాలను చేసుకోవాలి. వీటిలో అష్టోత్తర శత రుద్రాక్ష జపమాల ఉత్తమోత్తమం. ఈ జపమాలలను ధరించవచ్చు కూడా. క్షణక్షణము అశ్వమేధం చేసినంతటి పుణ్యఫలం చేకూరుతుంది అని సాక్షాత్తు శివుడు షణ్ముఖుడికి తెలియచేశాడు. నారాయణ మహర్షి నారదుడికి తెలియచేశాడు. ఇక రుద్రాక్ష జపమాల గురించి తెలుసుకుందాం. నారద, జపమాలిక లక్షణం చెబుతాను, గ్రహించు. ప్రతి రుద్రాక్షలోనూ ముఖభాగం బ్రహ్మదేవుడు, బిందు భాగం రుద్రుడు, పుచ్చభాగం శ్రీ మహావిష్ణువు. పంచముఖి రుద్రాక్షలు పాతికతో జపమాల చేసుకోవడం మంచిది. అవి కంటకాలతో గరుకుగా ఉండాలి. ఎరుపు, తెలుపు లేదా మిశ్రవర్ణంలో ఉండాలి. రంధ్రాలు చేయాలి. ముఖభాగంతో పుచ్చభాగం, పుచ్చభాగంతో కలిసేట్టు రుద్రాక్షలు గుచ్చాలి. ఆవు తోకను చుట్టినట్టు ఉండాలి. మేరువును అన్నింటికి పైన గుచ్చాలి. అలాంటి అక్షమాలను నాగపాశం అంటారు. ఇది మంత్రసిద్ధి ప్రదాయిని. దీన్ని ముందుగా సుగంధ జలాలలో శుభ్రంగా కడగాలి. అటుపైని పంచగవ్యాలు జల్లాలి. మళ్ళీ పవిత్రోదక స్నానం చేయించాలి. అప్పుడు మంత్రాలను న్యాసం చెయ్యాలి. శివాస్త్ర మంత్రం జపిస్తూ ప్రతి రుద్రాక్షను స్పృశించాలి. కవచంతో అవకుంఠన చెయ్యాలి. మూల మంత్రాన్ని న్యసించి మళ్లీ శుద్ధోదక స్నానాదులు చేయించాలి. సద్యోజాతాది సంప్రోక్షణలతో 108 పర్యాయాలు మూలమంత్రాన్ని పఠించి రుద్రాక్షమాలను పరిశుభ్రం పీఠం మీద ఉంచాలి. అప్పుడు పార్వతీ పరమేశ్వరులను ఆవాహన చేయాలి. అప్పటికి అది ప్రతిష్ఠితమాల అవుతుంది, సర్వవాంఛాప్రదమవుతుంది. ఈ జపమాలతో ఏ దేవతా మంత్రాన్నైనా జపించుకోవచ్చు. శిరస్సున గాని, మెడలో గాని, కర్ణాభరణంగా గాని ధరించవచ్చు.
జపం ఏదైనా ఎప్పుడూ రుద్రాక్షమాలతోనే చేయాలి. జపం కాగానే కన్నులకు అద్దుకుని యథావిధిగా ధరించాలి. స్నాన, దాన, జప, హోమ, వైశ్వదేవ, సురార్చన, ప్రాయశ్చిత్త, శ్రాద్ధ, దీక్షాకాలాలలో రుద్రాక్ష ధారణ విశేష ఫలితాలను ఇస్తుంది. ఇది లేకుండా వైదిక కర్మలు చేసిన విప్రుడు నరకానికి పోతాడు. మరొకరు ధరించిన రుద్రాక్షమాలను తానెప్పుడు ధరించకూడదు. అశౌచ సమయాలలో ధరించకూడదు. రుద్రాక్ష తరువు నుంచి వచ్చిన గాలి సోకితే చాలు, గడ్డి పరకలు సైతం పుణ్యలోకాలకు చేరుకుంటాయి. మానవులకు ఇది సర్వ పాప విమోచకమనడంలో సందేహం లేదు. రుద్రాక్షను ధరిస్తే పశువులు కూడా రుద్రత్వం పొందుతాయి. ఇక మానవుల మాట చెప్పాలా అంటోంది జాబాలా శృతి. అందుచేత కనీసం ఒక్క రుద్రాక్షనైనా ధరించడం అవసరం. దీన్ని ధరించి శివం నామాలను జపించేవారే నిజమైన భాగవతోత్తములు. శ్రేయస్కాములు తప్పక ధరిస్తారు, జపిస్తారు, తరిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వారి అంశావతారాలు, సకల దేవతలు రుద్రాక్షధారులే. ఋషులు, మునులు, యోగులు సరే సరి, మహాతపస్వులకు ఎన్నో జన్మలకు గాని లభించని ముక్తి రుద్రాక్షధారులకు చటుక్కున లభిస్తుంది. రుద్రాక్షలు ధరిస్తే శ్రద్ధ పెరుగుతుంది, మోక్షమునందు ఇచ్చ పుడుతుంది. శివుడి అనుగ్రహం ఉంటేనే రుద్రాక్ష ధారణ మీద కోరిక కలుగుతుంది. ధరించాడు అంటే శివానుగ్రహానికి పాత్రుడు అయ్యాడన్నమాటే. అందుకే దీని మాహాత్మ్యాన్ని జాబాలేయులు, మునులు నిరంతరం పఠిస్తూ ఉంటారు. రుద్రాక్షలను కంటితో చూస్తే చాలా పుణ్యం వస్తుంది. స్పృశిస్తే కోటి రెట్లు, ధరిస్తే 100 కోట్ల రెట్లు పుణ్యం దక్కుతుంది. రుద్రాక్షమాలతో జపం చేస్తే లక్ష కోటి శతాలు, లక్ష కోటి సహస్రాలుగా పుణ్యం లభిస్తుంది అనడంలో ఏ సందేహము లేదు. చేతులకు, గుండెలకు, మెడకు, చెవులకు, శిరస్సుకు రుద్రాక్షలను ధరించినవాడు సాక్షాత్తు రుద్రుడవుతాడనడము నిశ్చయమే. రుద్రుడిలా అవధ్యుడై శివుడిలా సురాసురులకు సైతం వందనీయుడవుతాడు. రుద్రాక్షధారికి నమస్కరిస్తే శివుడికి నమస్కరించినట్టే. సర్వపాప విముక్తి ఉభయులకు దక్కే ఫలం. రుద్రాక్షను ధరించి మరణిస్తే కుక్క సైతం ముక్తి పొందుతుందంటే ఇక నరుల మాట చెప్పాలా? జపధ్యాన విహీనుడైనా సరే రుద్రాక్షను ధరిస్తే చాలు, సర్వ పాపాల నుంచి విముక్తి పొందుతాడు, సద్గతులకు అర్హుడవుతాడు. అందుచేత విశ్వ ప్రయత్నం చేసైనా సరే కనీసం ఒక్క రుద్రాక్షను సంపాదించి ధరించాలి. 21 సంపాదించి ధరించగలిగితే చాలు, శివలోకమయం. ఇక రుద్రాక్ష మహిమలు, గార్ధబ గాథ గురించి తెలుసుకుందాం.
నారదా, శివుడు కుమారస్వామికి చెప్పిన రుద్రాక్ష మహిమలు ఇంకా ఏంటంటే అంటూ నారాయణ మహర్షి కొనసాగించాడు. దేవతలు సైతం రుద్రాక్ష మహిమలో 16వ కళకైనా సాటిరారు. పురుషులలో విష్ణుమూర్తి, గ్రహాలలో సూర్యుడు, నదులలో గంగ, మునులలో కశ్యపుడు, గుర్రాలలో ఉచ్చైశ్రవము, దేవుళ్లలో ఈశ్వరుడు, దేవీమూర్తులలో గౌరీ ఎలాంటివారో సమస్త వస్తువుల్లోనూ రుద్రాక్ష అటువంటిది. రుద్రాక్ష ధారణను మించిన తపస్సు లేదు, స్తోత్రం లేదు, వ్రతం లేదు. అక్షయ దానాలలో రుద్రాక్ష దానం బహువిధాల విశిష్టం. శాంతచిత్తుడైన శివభక్తుడికి రుద్రాక్షను దానం చేస్తే లభించే పుణ్యఫలం ఎంతటిదో ఈశ్వరుడు కూడా చెప్పలేకపోయాడు. రుద్రాక్షధారికి అన్నదానం చేసిన వారు ఇటు అటు ఏడేసి తరాలు తరించి శివలోకం చేరుకుంటారు. నొసట విభూతి, తనున రుద్రాక్ష, శివాలయంలో పూజ, వీటికి నోచుకోని విప్రుడు స్వపచుడితో సమానం. మద్యపాన, మాంసభక్షణ, వేశ్యా సంగమాది మహాపాతకాలు రుద్రాక్ష శిరోధారణతో పటాపంచలవుతాయి. యజ్ఞయాగాలు చేయకపోయినా, వేదాలు చదవకపోయినా, ఏ దానాలు చేయకపోయినా అన్నీ చేసిన ఫలం లభిస్తుంది. పురాణ పఠన, తీర్థసేవల, శాస్త్రాభ్యసన పుణ్యఫలాలు దీనికి సాటిరావు. రుద్రాక్షను ధరించి ప్రయాణ మధ్యంలో దిక్కులేని చావు చచ్చినా అతడు శివత్వం పొందుతాడు. అతడి వంశంలో 21 తరాలు తరిస్తాయి, రుద్రలోకంలో నివసిస్తాయి. ఏ కులంలో పుట్టినా, ఎలాంటి దురభ్యాసాలకు లోనైనా, నిర్గుణుడైనా సగుణుడైనా రుద్రాక్షధారి రుద్రుడితో సమానుడే. శిరస్సును ధరిస్తే కోటి రెట్లు, చెవులకు ధరిస్తే దశకోట్లు, మెడలో ధరిస్తే శతకోట్లు, మూర్ధమును ధరిస్తే సహస్రకోట్లు, జంధ్యానికి ధరిస్తే ఆయుత కోట్లు, భుజాలకో మణికట్టుకో దాలిస్తే లక్ష కోట్లు అధికంగా ఫలాన్ని ఇస్తుంది. రుద్రాక్షను మించిన మోక్ష సాధనం మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు. రుద్రాక్షను ధరిస్తే చాలు, భక్తి ఉన్నా లేకపోయినా, వైదిక కర్మలను చేసినా చేయకపోయినా ముక్తి లభించడం తథ్యం. రుద్రాక్షను ధరించాలి అనే కోరిక గాఢంగా ఉంటే చాలు. ఒకవేళ ధరించలేకపోయినా శివలింగంలాగా వందనీయుడే. అవిద్యుడా సవిద్యుడా అనే విచారణతో పనిలేదు. రుద్రాక్షిధారి రుద్రత్వం పొంది తీరుతాడు, రుద్రలోకం చేరి తీరుతాడు. వెనకటికి ఒక గాడిద ఇలాగే రుద్రత్వం పొందింది. నారద, షణ్ముఖుడు వెంటనే ఆ గాడిద కథ చెప్పమన్నాడు. శివుడు చెప్పాడు. అదేంటంటే, వింధ్యారణ్యంలో ఒక గాడిద ఉండేది. ఒకనాడు పథికుడు దానిమీద అది మొయ్యలేనన్ని రుద్రాక్షల బస్తాలు కట్టివేశాడు. ఓపిక తెచ్చుకుని చాలా దూరం మోసింది. ఇక మొయ్యలేక నేలకు ఒరిగిపోయింది. ప్రాణాలు విడిచింది. శివుడి అనుగ్రహానికి పాత్రమై శివలోకం చేరుకుంది. మోసిన రుద్రాక్షలు ఎన్నో, ఒక్కొక్క దానికి ఎన్ని ముఖాలున్నాయో అన్ని వేల సంవత్సరాలు శివలోకంలో నివసించింది.
బ్రహ్మనందన, ఈ రుద్రాక్ష మహిమను ఎవరికి పడితే వారికి చెప్పకూడదు. అశిష్యులకు, అభక్తులకు, మూర్ఖులకు అస్సలు చెప్పకూడదు. అయితే రుద్రాక్షను ధరించాలి అనుకునేవాడికి ఎవరికైనా చెప్పవచ్చు. రుద్రాక్ష మహిమలను వర్ణించి చెప్పడం, రుద్రాక్షలను ధరింపజేయడం ఇదొక వ్రతంగా ఆచరించిన వారు సమకూర్చుకునే పుణ్యరాశికి కొలత లేదు. 1000 రుద్రాక్షలను ధరింపజేస్తే అతడికి దేవతలు కూడా నమస్కరిస్తారు. 1000 సాధ్యం కాకపోతే భుజానికి 16, శిఖకు 1, చేతికి 12, మెడలో 32, శిరస్సున 24, చెవికి 1, మరో 12 వక్షస్థలాన. ఇలాగ 108 ధరింపచేసిన అతడు రుద్రుడిలా దేవమానవ పూజ్యుడు అవుతాడు. ముత్యాలతో, పగడాలతో, స్ఫటికాలతో, వైడూర్యాలతో కలిసి రుద్రాక్షలను వెండి తీగకు గాని బంగారు తీగకు గాని చుట్టి ధరిస్తే అతడు సాక్షాత్కరించిన శివుడే. రుద్రాక్షలకు వెండి లేదా బంగారు తొడుగులను చేయించి ధరించిన అధిక పుణ్యప్రదమే. ఏ కోరిక లేకపోయినా, ఏ భక్తి లేకపోయినా యథాలాపంగా ధరించిన అతడిని ఏ పాపాలు సోకవు, సూర్యుడికి చీకట్లు సోకుతాయి. ఇక గుణనిధి కథ గురించి తెలుసుకుందాం. రుద్రాక్షమాలతో మంత్రజపం చేస్తే కోటి రెట్లు అధికంగా వేగంగా ఫలం సిద్ధిస్తుంది. శరీరం మీద ఒక్క రుద్రాక్ష అయినా లేని నరుడి జన్మ వ్యర్థమంటే వ్యర్థం. రుద్రాక్షను శిరస్సున పెట్టుకుని స్నానం చేస్తే గంగా స్నాన ఫలం దక్కి తీరుతుంది. ఏకముఖ, పంచముఖ, ఏకాదశముఖ, చతుర్దశముఖ రుద్రాక్షలు లోక పూజితాలు. రుద్రాక్షను నిత్యము భక్తితో పూజిస్తే శంకరుణ్ణి పూజించినట్టే. రుద్రుడికి రుద్రాక్షకు రుద్రాక్షధారికి భేదం లేదు. దరిద్రుణ్ణి ధనవంతుణ్ణి చేసే శక్తి ఒక్క రుద్రాక్షకే ఉంది. దీనికి నిదర్శనంగా ఒక పురాణ కథ చెబుతాను విను. కోసల దేశంలో గిరినాథుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద వేదాంగ పారంగతుడు, మహాధనవంతుడు, ధర్మాత్ముడు, యజ్ఞయాగాలు అన్నీ చేసినవాడు. అతనికి గుణనిధి అని ఒక పుత్రుడున్నాడు. మన్మధుడిలా బహుసుందరుడు. సుధిషణుడు అనే గురువు దగ్గర చదువుకుంటున్నాడు. కోడె వయసు కూతలు పెట్టింది. గురుపత్ని ముక్తావళికి వలవిసిరాడు. రూప యవ్వనాలకు సమ్మోహితురాలైంది. కొంతకాలం కథారహస్యంగా సాగింది. ఎప్పటికైనా గురువుగారికి తెలియక మానదు, శపిస్తాడు అని భయపడ్డాడు గుణనిధి. దానితో గురువుకి విషం పెట్టి అడ్డు తొలగించుకున్నాడు. ఇక స్వేచ్ఛగా నిర్భయంగా ముక్తావళితో కాపురం సాగించాడు. ఆ నోట ఆ నోట వ్యాపించి గిరినాథునికి తెలిసింది. ఎంతగానో నొచ్చుకున్నాడు.
గుణనిధిని పిలిపించి తల్లిదండ్రులిద్దరూ గట్టిగా మందలించారు. దానితో ఆ దుష్టుడు అలిగి వారికే విషం పెట్టాడు. తండ్రి కూడబెట్టిన ధన సంపదలతో ముక్తావళిని భోగ భాగ్యాలలో ముంచి తేల్చాడు. సురాపాన మాంసభక్షణలకు అలవాటు పడ్డాడు. కాలం గడిచింది. సంపదలు తరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. ధనం కోసం దొంగతనాలకు దిగాడు. గ్రామస్తులంతా మేల్కొని సంఘ బహిష్కారం విధించారు. ఇక చేసేది లేక ముక్తావళి గుణనిధులు అడవులకు పోయారు. దారి దోపిడీలు చేశాడు. అడవి గుండా వెళ్లే ప్రతి మనిషిని చంపి సొమ్ములు దోచుకున్నాడు. ముక్తావళితో మురిపాలు తీర్చుకున్నాడు. చాలా కాలం సాగింది. ఒకనాడు హఠాత్తుగా గుణనిధి మరణించాడు. యమదూతలు వేల సంఖ్యలో వచ్చి పడ్డారు. శివలోకం నుంచి శివగణాలు వచ్చాయి. రెండు వర్గాలకు వాదం జరిగింది. ఇతడు చేసిన పుణ్యకార్యం ఒకటైనా ఉందా అని యమదూతలు ప్రశ్నించారు. ఇతడిని తీసుకువెళ్ళడానికి శివదూతలు కదా మీరు రావడం ఏమిటని పరిహసించారు. దానికి శివదూతలు చెప్పిన సమాధానం ఏమిటంటే, యమదూతలారా, ఈ గుణనిధి మరణించిన చోట నేలలో 10 మూరల లోతున రుద్రాక్ష ఉంది. దాని ప్రభావం వల్ల ఇతడి పాపాలన్నీ అంతురించాయి. శివ సన్నిధికి యోగ్యుడయ్యాడు. అందుకని తీసుకువెళ్ళడానికి వచ్చాం అన్నారు. యమదూతలు కిమ్మనకుండా తిరుగుపట్టారు. గుణనిధి దివ్య విమానం అధిరోహించాడు. దివ్య రూపధరుడు అయ్యాడు. శివదూతలతో కలిసి శంకరుడి సన్నిధికి చేరుకున్నాడు. రుద్రాక్ష మహిమ ఇంతటిది, వర్ణనాతీతం అని శివుడు షణ్ముఖుడికి వివరించాడు. షణ్ముఖుడు కృతార్థుడనయ్యానని సంబరపడ్డాడు. నారద, సదాచార ప్రసంగంలో రుద్రాక్షల గురించి నేను ఇంత గొప్పగా చెప్పడానికి ఇదే కారణం. సర్వపాపహరము, సర్వపుణ్యప్రదము. ఇక రుద్రాక్షలు అధిదేవతల గురించి రేపటి రోజు తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.